గౌరవనీయులైన కేంద్ర మంత్రివర్యులు పెద్దలు bandi sanjay కుమార్ గారి శుభాకాంక్ష సందేశం కోసం మనమంతా ఆసక్తిగా ఎదురు చూస్తున్నాం. I request Shri Sanjay sir.
Bharat మాతాకి. నేను హరీష్ రావు గారు ఫోన్, ఒక నిమిషం ఒక నిమిషం హరీష్ బాబు గారు నాకు ఫోన్ చేసి రమ్మని చెప్పి, నేను అనుకున్నా అరే నితిన్ గడ్కరీ గారు ఢిల్లీ నుంచి వచ్చిర్రు, కిషన్ రెడ్డి గారు ప్రత్యేకంగా పట్టుకొని వచ్చిర్రు. ఆ ఒక్కటి వంద కోట్లు కాదు, రెండు వందల కోట్లు కాదు, వెయ్యి కోట్లు కాదు, రెండు వేల కోట్లు కాదు, ఎన్నికో ఎన్ని వేల కోట్లు? ఆరు వేల ఒక వంద కోట్లు. ఎంత చెప్పాలి, ఎంత? మరి గిన్ని వేల కోట్ల రూపాయలు నితిన్ గడ్కరీ గారు మనకి ఇస్తే గింత సప్పగా ఉంటుందా అన్న? కేసీఆర్ మీటింగ్ అనేదోనా? రెండు చేతుల రెండు చేతులు బయటకు ఎత్తాలి. భారత్ మాతాకి. చేతులు ఉన్న వాళ్ళు మాత్రం వెనకెత్తలేరు ఇంకా ఇంకా. భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి. జై శ్రీరామ్, జై శ్రీరామ్. గౌరవనీయులు సభాధ్యక్షులు, స్థానిక శాసనసభ్యులు అక్క లక్ష్మక్క గారు, ప్రజానాయకుడు, మనందరి నాయకుడు, యువ నాయకుడు, కాగజ్ నగర్, సిర్పూర్ కాగజ్ నగర్ ఎమ్మెల్యే సోదరుడు పాల్వాయి హరీష్ గారు, నేటి కార్యక్రమానికి విచ్చేసి ఈ ప్రాంతంలో ఆరు వేల ఒక వంద కోట్ల రూపాయలతో అభివృద్ధి నిధులను, అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేసి జాతికి అనేక రోడ్లను జాతికి అంకితం చేయడానికి వచ్చినటువంటి గౌరవనీయులు, పెద్దలు, పూజ్యులు, కేంద్ర మంత్రివర్యులు శ్రీ నితిన్ గడ్కరీ గారికి, మనందరి నాయకుడు, మనందరి అభిమాన నాయకుడు, మనందరినీ ముందుకు నడిపించే నాయకుడు, భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు, కేంద్ర మంత్రివర్యులు గౌరవనీయులు శ్రీ జి కిషన్ రెడ్డి గారు, రాష్ట్ర రాష్ట్రంలోని మంత్రివర్యులు గౌరవనీయులు శ్రీ శ్రీ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, మా అక్క సీతక్క గారు, గౌరవ పార్లమెంట్ సభ్యులు నగేష్ అన్న గారు, వంశీకృష్ణ గారు, వేదిక పైనటువంటి గౌరవ శాసనసభ్యులు, వివిధ ప్రజాప్రతినిధులు, అధికారులు, అనధికారులకు విచ్చేసిన మీ అందరూ కూడా హృదయపూర్వక నమస్కారాలు. గతంలో ఈ ఆదిలాబాద్ ఉమ్మడి జిల్లా అంటే అడవి ప్రాంతము, వెనుకబడిన ప్రాంతం అని చెప్పి చెప్పుకునే వాళ్ళం. ఇవాళ అంతర్జాల పొద్దున నేను బయలుదేరిన కరీంనగర్ నుంచి మా ఆఫీసర్ వచ్చి రాత్రి వచ్చి చెప్పాడు, సార్ మార్నింగ్ సిక్స్ ఓ క్లాకే బయలుదేరాలి సార్, సిర్పూర్ కాగజ్ నగర్ పోవాలంటే త్రీ అండ్ హాఫ్ అవర్స్ పడుతుంది సార్ అని చెప్పన్నాడు. నువ్వు ఎన్ని రోజులే పోకా అన్న. నేను చాలా రోజులే సార్ పోకా అన్నాడు. నువ్వు ఒక చాలా రోజులే, నేను మొన్న వేసిన మూడున్నర గంటలు అవసరం లేదు, గంటన్నరలో మూడు పోతాం అని చెప్పి గంట ముందే మీకంటే ముందేనే వచ్చిండు.
గతంలో హైదరాబాద్ నుంచి ఆదిలాబాద్ రావాలంటే పొద్దున బయలుదేరితే సాయంత్రం చేరుకుంటేవాళ్ళం. ఇప్పుడు హైదరాబాద్ వాడితే మధ్యాహ్నకే చేరుకునే ప్రయత్నం చేస్తున్నాం మనం. ఇట్లా పది సంవత్సరాల క్రితం స్వాతంత్ర్యం వచ్చినప్పటి నుంచి రెండు వేల పద్నాలుగు వరకు ఈ తెలంగాణ రాష్ట్రంలో కేవలము రెండు వేల ఐదు వందల కిలోమీటర్ల జాతీయ రహదారుల నిర్మాణం మాత్రమే జరిగింది. రెండు వేల ఐదు వందల కిలోమీటర్లు. కానీ ఈ పది సంవత్సరాల కాలంలో నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత శ్రీ నితిన్ గడ్కరీ గారి నేతృత్వంలో రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటి వరకు దానికి రెట్టింపు ఐదు వేల ఒక వంద కిలోమీటర్ల జాతీయ రహదారి నిర్మాణం జరిగిందంటే ఒక్కసారి ఆలోచించండి. వాళ్ళ దాని ఆదిలాబాదు వెనుకబడిన ప్రాంతం కాదు, ఆదిలాబాద్ వెనుక పడేసిన ప్రాంతం. గతంలో పాలకులందరూ నిర్లక్ష్యం చేయడం వలన, గత ప్రభుత్వాలు పట్టించుకోకపోవడం వలన ఇలా ఆదిలాబాద్ ప్రాంతం ఉమ్మడి జిల్లా అంతా కూడా వెనుక పడేసింది తప్ప, వాళ్ళ నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆదిలాబాద్ వెనుక పడేసిన ప్రాంతం కాదు, వెనుకబడిన ప్రాంతం కాదు, ఇది కూడా అభివృద్ధి చెందుతున్న జిల్లా, అభివృద్ధి చెందాల్సిన జిల్లా అని చెప్పి వాళ్ళ అనేక కనెక్టివిటీస్, అనేక జాతీయ రహదారి నిర్మాణం చేపడుతున్న ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం. ఇవాళ రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటి వరకు కూడా తెలంగాణ రాష్ట్ర అభివృద్ధికి నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం అనేక రంగాలుగా సహకరిస్తున్నది. ఇవాళ కేవలం జాతీయ రహదారులకే జాతీయ రహదారులకే లక్ష ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలకి వెచ్చించిన ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం, లక్ష ఇరవై ఐదు వేల కోట్లు. ఇలా రైల్వే అభివృద్ధి కానీ, రైల్వే నిర్మాణాలు కానీ, రైల్వే స్టేషన్ల అభివృద్ధి కానీ ముప్పై రెండు వేల కోట్ల రూపాయలను ఖర్చు పెట్టే ప్రభుత్వం నరేంద్ర మోడీ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రానికి మాత్రమే. వాళ్ళ లక్షన్నర కోట్లతోని ఇలా వడ్లను కొనుగోలు చేస్తున్న ప్రభుత్వం నరేంద్ర మోడీ ప్రభుత్వం. ఇట్లా చెప్పుకుంటూ పోతే ఈ పది సంవత్సరాల కాల వ్యవధిలో తెలంగాణ రాష్ట్రానికి నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఖర్చు పెట్టింది ఎంత అంటే పన్నెండు లక్షల కోట్ల రూపాయల పైగా వాళ్ళ నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి కోసం, సంక్షేమ పథకాల కోసం ఖర్చు పెట్టిందనే విషయాన్ని మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ పరిస్థితిలో వాళ్ళ నితిన్ గడ్కరీ గారు ఒక మంచి మంత్రి. ఏ మినిట్ ఏ ఎంపీ అయినా, ఏ ప్రజాప్రతినిధి అయినా కూడా వారి దగ్గర సార్ ఈ సమస్య ఉంది అంటే ఏ వ్యక్తి కూడా నారాజే బయటికి రారు. ఇప్పుడు వెంకటరెడ్డి గారు అదే చెప్తున్నారు, నేను చాలాసార్లు అయినా నితిన్ గడ్కరీ గారు కలిస్తే తప్పకుండా కలిసి చేద్దాం, మనం తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకోవాలని చెప్పి సానుకూల దృక్పథంతో మాకు సహకరించే ప్రయత్నం చేస్తున్నా చెప్పి ఇప్పుడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి అంటే కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఏడికైనా ఎవరైనా పనిచేస్తారు. ఆయన బోలా మనిషి అన్న కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్న, ఈ లోపల ఏముండదు, కుల్లా మనిషి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు. ఏ మంత్రి అయినా మంత్రిని సంధానించి పనిచేసుకొస్తాడు. నేను మళ్ళీ చెప్తున్నా, ఇలా ఇద్దరు మంత్రులు ఉన్నారు, గౌరవ మంత్రివర్యులు, మా కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఉన్నారు, మా అక్క సీతక్క గారు ఉన్నారు. ఇద్దరు ముఖ్యమైన మంత్రులు ఇక్కడ ఈ తెలంగాణ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో. గతంలో గత ప్రభుత్వము నరేంద్ర మోడీ గారు తిట్టడం, భారతీయ జనతా పార్టీని విమర్శించడం, కేంద్ర ప్రభుత్వాన్ని అప్రతిష్టపాలు చేయడం వలన తెలంగాణ రాష్ట్రం ఏ విధంగా ఇబ్బంది పడ్డదో, తెలంగాణ రాష్ట్ర అభివృద్ధికి ఏ విధంగా వెనుకకు పోయిందో ఒక్కసారి మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఎన్నికలప్పుడు మాత్రమే ఒకరికొకరు విమర్శ చేసుకోవాల్సిన అవసరం ఉంది. కానీ తెలంగాణ రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సీతక్క గారు చెప్పినట్టుగా రెండు జోడెద్దులాగా ముందుకు సాగుతూనే అభివృద్ధి సాధ్యం అన్న విషయాన్ని ఇవాళ ఇక్కడ పాలకులు కానీ అందరూ కానీ గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి గతంలో మాదిరి కాకుండా ప్రతిసారి విమర్శలు చేయడం, ప్రతిసారి తిట్టుకునే ప్రయత్నాన్ని మనం బంద్ పెడదాం. మనం అందుకని అధికార పార్టీ, రాష్ట్రంలోని కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, కేంద్రంలోని నరేంద్ర మోడీ ప్రభుత్వం, మేము సహకరించడానికి సిద్ధంగా ఉన్నాం. నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం తెలంగాణ రాష్ట్ర అభివృద్ధికి సహకరించడానికి సిద్ధంగా ఉంది. అనేక సందర్భాల్లో నరేంద్ర మోడీ చెప్పారు, ఎస్ ఎన్నికల వరకు మాత్రమే రాజకీయాలు, ఎన్నికల తర్వాత అన్ని రాష్ట్రాలు అభివృద్ధి చెందనే ఒక శక్తివంతమైన భారతదేశ నిర్మాణం సాధ్యమవుతుంది. తల్లి భారత మాతను విశ్వగురుస్థానంలో ప్రతిష్ఠించాలి. రెండు వేల నలభై ఏడు వరకు ఈ భారత్ను అఖండ భారత్ గా, అభివృద్ధి చెందిన భారత్ గా అగ్రదేశాల సరసన చేర్చాలని చెప్పి ఒక విశాల దృక్పథంతో, ఒక అంకురిత దీక్షతో ముందుకు సాగుతున్నటువంటి గొప్ప వ్యక్తి నరేంద్ర మోడీ గారు. కాబట్టి అది అభివృద్ధి సాధ్యం కావాలంటే ఈ దేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాలు, అది బీజేపీ పాలిత రాష్ట్రమా, అది విపక్ష పార్టీ పాలిత రాష్ట్రమా కాదు, అన్ని రాష్ట్రాలు అభివృద్ధి చెందనే ఈ దేశం అభివృద్ధి చెందుతున్న విశ్వాసం, నమ్మకంతోని నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఉంది. కాబట్టి ఈ తెలంగాణ రాష్ట్ర అభివృద్ధికి సహకరిస్తున్నాం, ఇంకా సహకరించి సిద్ధంగా ఉన్నాం. కాబట్టి మీరు మేము కలిసి ఇవాళ తెలంగాణ రాష్ట్రాన్ని ముందుకు తీసుకొచ్చిన బాధ్యత ఉంది అని చెప్పి భావిస్తూ తప్పకుండా రాబోయే రోజుల్లో కూడా నరేంద్ర మోడీ ప్రభుత్వం ఈ రాష్ట్రం సహకరిస్తామని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ, లాస్ట్కు నా నియోజకవర్గానికి సంబంధించి మీకు సంబంధించి కూడా కోరిక కోరాల్సిన అవసరం ఉంది. మా వెంకటరెడ్డి గారిని కోరుతున్నాను దయచేసి. వెంకటరెడ్డి గారు, వెంకన్న అన్న, ఇప్పుడే నితిన్ గడ్కరీ గారు ప్రామిస్ చేసారు ఒకటి, హైదరాబాద్ మంచిర్యాల వరకు రాజీవ్ రహదారి ఉండే, అది నాగు పాము లెక్కున్నది, ఎటు పోతుందో ఎటు పోతుందో తెలియదు. అది క్వాలిటీ లేకుండా పనులు చేసారు దాన్ని. గత ప్రభుత్వం కూడా, గత పాలకులు కూడా ఇది క్వాలిటీ లేకుండా పనిచేస్తున్నారని చెప్పి శాసనసభ కమిటీలు వేసారు, విచారణ కమిటీలు వేసారు. ఆ విచారణ కమిటీ ఏడమైందో తెలియదు, క్వాలిటీ లేకుండా పనిచేసారు. వాళ్ళ ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. ఇవాళ కేంద్ర ప్రభుత్వము అన్ని జిల్లా కేంద్రాలతో రాష్ట్ర రాజధాని హైదరాబాద్కు కనెక్టివిటీ ఉండాలని చెప్పి ముప్పై రెండు జిల్లాలతో జాతీయ రహదారులతో హైదరాబాద్ హెడ్ క్వార్టర్కి వాళ్ళ దేశ రాజధానికి, రాష్ట్ర రాజధానికి కనెక్టివిటీ ఇచ్చిన ఇవాళ. కాబట్టి హైదరాబాద్ నుంచి ఈ మంచిర్యాల వరకు రాజీవ్ రహదారి అవుతుందో అది గుంతలు పడి ఇబ్బందుల ప్రభావం ఉంది. కాబట్టి నేను కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి విజ్ఞప్తి చేస్తున్నా, మీరు దయచేసి ముఖ్యమంత్రి గారితో మాట్లాడండి. ఆ కాంట్రాక్టర్ యొక్క సమస్యను పరిష్కరిస్తే ఆ కాంట్రాక్ట్ యొక్క సమస్యను పరిష్కరిస్తే దాన్ని జాతీయ రహదారిగా నిర్మాణం చేయడానికి ఇప్పుడే నితిన్ గడ్కరీ గారు ప్రామిస్ చేశారు కాబట్టి మనందరికీ సౌలభ్యంగా ఉంటుంది. కాబట్టి దయచేసి ముఖ్యమంత్రి గారితో మాట్లాడి ఆ సమస్యను పరిష్కరించి కరీంనగర్ హైదరాబాద్ నుంచి మంచిర్యాల వరకు ఆ రాజీవ్ రహదారిని జాతీయ రహదారిగా నిర్మించడానికి సహకరించాల్సిందిగా కోరుతూ ఉదయమే ఇంత పెద్ద ఎత్తున తరలి వచ్చినటువంటి మీ అందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. భారత్ మాతాకి జై, జై శ్రీరామ్.
పురోగతి విధానాన్ని, ప్రగతి వికాసాన్ని ప్రతిధ్వనించిన గౌరవ కేంద్ర మంత్రివర్యులు బండి సంజయ్ కుమార్ గారి సందేశానికి ధన్యవాదాలతో, దేశవ్యాప్తంగా భారత ప్రభుత్వం ఏ కార్యక్రమాన్ని చేపట్టినా తమదైన అంకిత భావంతో అది భారత.